శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, సోమవారం, పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, సప్తమి మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు, పునర్వసు నక్షత్రం రాత్రి మూడు గంటల ఐదు నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం వరకు, మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుండి నాలుగు గంటల రెండు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, శుభ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ లలితా సహస్రనామాలు లేదా శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదువుతూ ఆరావళి కుంకుమ, సుమంగళి పసుపుతో అర్చన జరిపించండి. పసుపు ఒత్తులు, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. ఆర్థిక పరిస్థితి నిరాశపరుస్తుంది. రుణాలు చేస్తారు. తగాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వృషభ రాశి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. మిథున రాశి. బంధువుల నుండి ఎదురైన ఒత్తిడులు తొలగుతాయి. పనులు నెమ్మదిగా సాగుతాయి. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. కర్కాటక రాశి. అనుకోని ఆహ్వానాలు అందుకుంటారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. మానసిక ప్రశాంతత పొందుతారు. సింహరాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కన్యారాశి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులకు తగిన సమయం.
తులారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ధనలాభం. వృశ్చిక రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ధనస్సు రాశి. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. పాత మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. మకర రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. ఉద్యోగంలో స్వల్ప మార్పులు ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండండి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ధనలాభం. కుంభరాశి. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా పూర్తి చేస్తారు. శ్రమ అధికం. బంధువుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. మీనరాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. సోదరుల నుండి ధనలాభం పొందుతారు. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి.